మా డిసిసి అధ్యక్షులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మా మహిళలు చెప్తా ఉంటున్నారు, మా సారు మాకు ఎన్నో విధాలుగా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుండి ఒక 5 సంవత్సరాలుగా ఇక్కడ మాకు సేవలు అందిస్తున్నారు అనేసి వారికి చాలా సంతోషకరమైన విషయము. మరి ఇప్పుడు మనకి ఇంత మంచి అవకాశం ఇస్తున్నటువంటి మన డిసిసి అధ్యక్షుల వారికి మనం అందరం అండగా ఉండాలి. మరి మా జిల్లా అధ్యక్షురాలు మాకు ఈ జిల్లాకి ఆహ్వానించినందుకు, మరి మమ్మల్ని వేరే బస్సులో రానియకుండా, మా వెహికల్లో రానియకుండా వారి వెహికల్లోనే మాకు పికప్ చేసుకున్నారు. మరి మీరందరూ కూడా చెప్పారు, రాధా గారు మాకు ఏం చెప్పారు, మా మండల్లో అందరు ఉన్నారు, మేము కమిటీలు వేసాము, ఒక 2-3 మాత్రమే వేయలేదు అనేసి అంటున్నారు. ఎందుకంటే కొన్ని ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అలా ఆగాయని చెప్పారు. మరి మండలి నుండి విచ్చేసిన మహిళా సోదరిమణులందరికీ రాధా గారు ఇప్పుడే చెప్పారు ఎందుకు మాకు పంపించారన్నది. అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వములో 6 గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. ఆ 6 గ్యారెంటీలు కూడా మనం అందరం కూడా ఇప్పుడు సద్వినియోగం చేసుకుంటున్నాము. 6 గ్యారెంటీలు ఏమొచ్చినాయమ్మా? Bus free.
మేము ఇక్కడికి రావడానికి కారణం, మమ్మల్ని ఇన్ఛార్జ్లుగా వేయడానికి కారణం మన సభ్యత్వాలు. మహిళా కాంగ్రెస్లో సభ్యత్వాలు చేసుకోమనడం అనేది మన బలం కోసమే. గత ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వం అయింది, ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో మహిళా ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏది కానీ మన మహిళల పేరు మీద ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇండ్లు కానీ, బస్ కానీ, ఏ పథకం నిర్వహించినా మన ఆడవాళ్ళ పేరు మీదనే. మళ్ళీ మీకు తెలుసో లేదో 33% రిజర్వేషన్ కోసం మన ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడు అల్కలాంబ గారు అయితేనేమి, మన స్టేట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారు అయితేనేమి, మన జిల్లా అధ్యక్షురాలు ఏ జిల్లాకైనా ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షురాలే కానీ 33% చట్టసభలలో మన మహిళల రిజర్వేషన్ కోసం చాలా పోరాటం చేస్తున్నారు. దీని గురించి అవగాహన.
ఇంకో ఇద్దరు జనరల్ సెక్రటరీస్లు, ముగ్గురు మన మహబూబాద్ ఇన్ఛార్జీలు మహిళా కమిటీ మహిళా సభ్యత్వాల మీద అవగాహన కల్పించడానికి ఈరోజు మహబూబాద్ జిల్లాకు రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మరి మా కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు, సీనియర్ నాయకులు, మా డిసిసి అధ్యక్షులు భరత్చంద్రారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన మా ఇన్ఛార్జీలకు, అదేవిధంగా మహిళా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిందో అందులో మహిళలకు పెద్దపీట ఇవ్వడం, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ కానీ, అదేవిధంగా మన రాష్ట్ర ఇన్ఛార్జీలు మీనాక్షి నటరాజన్ గారు కానివ్వండి, మహిళల మీద ఎక్కువ అవగాహన కల్పించేసి సభ్యత్వాల కార్యక్రమాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం, మహిళల సభ్యత్వం అధిక సంఖ్యలో సభ్యత్వం తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది గత సంవత్సరం నుండి సభ్యత్వాల కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మండల వైజ్గా 100 సభ్యత్వాలు చేసిన వాళ్ళకి మండల మహిళా కమిటీలో అవకాశము, అదేవిధంగా జిల్లాలో అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంది.